హాయ్ అండి, నమస్తే, welcome back to Hema Chitti. ఈరోజు మనము నవగ్రహాల కాడ నువ్వులు అంటిస్తాం కదండి, అది ఎలా అంటించాలి, ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ నేను క్లీన్గా చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ముందుగా అర్ధ మీటరు నల్ల బట్ట తెచ్చుకొని నేను ఎలా చూపిస్తానో ఎలా చెప్తానో అలా చేయండి. ఏదైనా కష్టం ఉన్నా కానీ ఫటాఫట్ అని వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఇలా మర్చుకోవాలన్నమాట. మనము 9 రోజులకు సరిపోయేంత నల్ల నువ్వులు ఇది రెడీ చేసుకోవాలి కాబట్టి చూడండి, ఒక పొర వదిలేసి కొద్దిగా ఒక పీస్ వదిలేసి అది చూడండి, ఇది ఒకటి రెండు రెండు అయినాయి కదా, అక్కడ ఒకటి వదిలేసాము, అది కాకుండా రెండు అయినాయి. ఇప్పుడు మడిస్తే 4 అయినాయి, తిరగా మడిస్తామంటే 8 అవుతాయి అన్నమాట. మనం అక్కడ వదిలిండే ఒక పీస్తో కూడా 9 అవుతాయి. చూసారు కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ పీసు అవన్నీ కట్ చేస్తే అదే ఈక్వల్లో 9 పీసులు మనకు సపరేట్గా వచ్చేస్తాయి. ఆ 9ని ఒక్కొక్కటి 9 చేసుకున్నారు అంటే 81 పీసు వస్తుందన్నమాట. మనం 9 రోజులు నవగ్రహాలు చుట్టేదానికి సరిపోతుంది. మామూలుగా ధనుర్మాసంలో నవగ్రహాలు చుడతారు కదండి, అప్పుడు ఇవి ఎత్తుకోపోతారు. లేదు అంటే కష్టాలు ఇంట్లో ఏదైనా బాధలు నలకలు ఉన్నాయి అని ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు కూడా నవగ్రహాలు చుడతాం కదా, అప్పుడు కూడా మనం ఇలా రెడీ చేసుకొని దేవస్థానం ముందర పోయి అంటించి చుట్టొచ్చు అనమాట. తర్వాత శని దోషం ఉన్నా సరే, అష్టమ శని ఉన్నా సరే, లేదు అనుకుంటే 7.5 సంవత్సరం శని చుడతాడు, శనేశ్వరుడు పడతాడు కదండి, వాళ్ళైనా సరే ప్రతి ఒక్క మానవులు ఒక్క సంవత్సరానికి ఒక్కసారైనా నవగ్రహాలు చుడితే మనకుండే బాధలు ఆల్మోస్ట్ పోతాయి అన్నమాట. అన్నీ పోతాయి అని చెప్పను కానీ ఆల్మోస్ట్ పోతాయి. అందువల్ల ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. పూర్తిగా చూసారంటే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. శనేశ్వరుడు దేవస్థానం ముందరైతే మనకు దొరుకుతాయండి ఇవి. వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టి అమ్ముతూ ఉంటారు, ఇంకెక్కడా దొరకవు. మనము అక్కడికే వెళ్ళాలని ఏం లేదు, ఎక్కడ మనకు అనుకూలంగా నవగ్రహాలు ఉన్నాయి అనిపిస్తే అక్కడికి వెళ్ళొచ్చు. అందుకే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈజీగా అనమాట. ఇది కూడా సేమ్ అనమాట. ఒక పొర వదిలేసి మర్చామంటే ఇక్కడికి 1 2 అయినాయా, 4 అయినాయా, తిరగా మర్చామంటే 8 అవుతాయి. మనం అక్కడ వదిలిండే ఒక పీస్తో సేరి 9 అవుతాయి అన్నమాట. సరిపోతాయా? ఇలాగే ఆ 9 పీసులు కూడా 9 9 అంతా మనకి 81 కావాలన్నమాట. ఇలా కట్ చేసుకొని నల్ల నూగులు అడిగితే అంగిట్లో అవైలబుల్గా ఉంటాయి షాప్లో, తెచ్చుకొని ఇందులో వేసి దారం ఒకటి ఒక 6 రూపాయలు ఇస్తే దారం కూడా దొరుకుతుంది. 5-6 రూపాయలు ఇస్తే నల్ల దారము తెచ్చుకొని, ఇది ఒక్కొక్క దాంట్లో 9 ఉన్నాయి, 9 రోజులకి అన్నమాట కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ విడివిడిగా చేసి అన్నిట్లలో నువ్వులు వేసి పూలు దారం కడతాం చూడండి, అలా కట్టేసుకోను. చూడండి, మనం పూలు కడతాం చూడు, అలా కట్టేసుకుందాం.
ఈజీ అనమాట, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, రెడీ చేసేసుకోవచ్చు. మేమైతే ప్రతి సంవత్సరము చుడతామన్నమాట. ప్రతి సంవత్సరం ధనుర్మాసం పండగ నెల అంటారు కదండి, అప్పుడు చుడతాం, ఫ్యామిలీ ఫుల్ చుడతామన్నమాట. శుక్రవారం స్టార్ట్ చేసి శనివారం ఎండ్ చేయాల. మనము ఏదైనా ఎప్పుడైనా నవగ్రహాలు ఇంట్లో ఏదైనా బాధ ఉంది, దోషము, శని దోషం ఉంది, లేదా శనేశ్వరుడు 7.5 సంవత్సరం పట్టిన అష్టమ శని అయినా మనము శుక్రవారం స్టార్ట్ చేసి శనివారం ఎండ్ చేయాల. ఎండ్ చేసాము అంటే శనివారం నాటికి 9 రోజులు అయిపోతుంది కాబట్టి చూడండి ఇలా నువ్వులు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. శనివారం ఎండ్ చేసాము అంటే మంచిది. శనివారం రోజు 9 రోజులు అవుతుంది కాబట్టి మనం ఆ రోజు నవగ్రహాలకు శాంతి చేయాలన్నమాట. శాంతి చేసేసి వచ్చేసామంటే మన కష్టాలన్నీ ఆల్మోస్ట్ పటాపట్టని అయిపోతాయి, చాలా వరకు తగ్గిపోతాయి, పరిహారం దొరుకుతుందన్నమాట. అందువల్ల ఖచ్చితంగా ఇలాంటివి ఎత్తుకొని పోయి అంటించాలి. అందుకు చాలామందికి ఇది ఎలా రెడీ చేసుకోవాలో తెలియదు కాబట్టి చూపిస్తాను. చూడండి, అంతే. మనం ఇలా మర్చుకొని పూలు కడతాం చూడండి, అదే మాదిరిగా ఈజీ. ఎవరైనా ఒకవేళ పూలు కట్టేది రాదు అనుకున్నా కూడా చుట్టేయచ్చు, అంతే. ఒక 4-5 చుట్లు వేస్తే చుట్టేసి కూడా వదిలేయచ్చు, ఏమి కావు, ఊడిపోవు. చుట్టేసి కూడా వదిలేయచ్చు దారంతో, అంతే అండి. చూడండి, నేను అన్నీ సమానంగా వేసేసాను, అంతా పూలు కట్టినట్టు కట్టేసాను అనమాట. మీరు చుట్టాలి అనుకుంటే 9 రోజులు ఇల్లు వాకిలి అంతా పీరియడ్స్ అదంతా లేకుండా చూసుకొని, ఇల్లు వాకిలి అంతా బాగా క్లీన్ చేసుకొని, రగ్స్ బెడ్షీట్స్ అన్నీ ఉతుక్కొని, నాన్ వెజ్ ఏమీ తేకుండా స్నానం చేసుకొని నీట్గా పోయి నవగ్రహాలు చుట్టేసి, ఇవి రోజు 9 9 ఎత్తుకొని పోయి ప్రతిరోజు ఎత్తుకొని పోవాలన్నమాట. 9 9 ఎత్తుకొని పోయి అంటించేసి ఒక చిన్న కర్పూరం బిళ్ళ ఒకటేసి అంటించేసారంటే ఆ నవగ్రహాల ముందర కొడిస్తాము ఖచ్చితంగా పెట్టింటారు, అందులో వేసి అంటించేసేదనమాట. అంటించినామంటే మనకి ఏదైనా దోషం ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంది అంటే తగ్గుతుందనమాట, పరిహారం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్క మానవులు ఏడాదికి ఒక్కసారైనా సరే నవగ్రహాలు చుట్టాలన్నమాట. మనం డబ్బు ఉంది ఈరోజు మనకేమి ఖుషి అనుకోవద్దు. ఎంత డబ్బున్నా సరే ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక నలక, ఏదో ఒక సమస్య ఉంటుంది. అందువల్ల నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే ప్రతి ఒక్కరికి ఇది చేసేది రాదు, ఇలా చుట్టేది రాదనమాట.
ప్రిపేర్ చేసేది, ఇలా రెడీ చేసేది రాదు, అందువల్ల నేను చూపించాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీడియో చూడండి, ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. అంతే, ఒక డబ్బాలో వేసేసి తుంచినామంటే వచ్చేస్తుంది ఈజీగా. మనము పూల్లాగా కట్టిండేది నువ్వుల నూనె వేసి నైట్ నానిచ్చేసామంటే పొద్దునకి నానిపోతుంది అనమాట. ఇలా 9 9 ఎత్తి డబ్బాలో వేసుకొని పోయి అంటించేయడమే అనమాట. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తే ఫాలో చేయండి. Thank you.